Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు పుట్టిన తేదీని బట్టి ఏ దేవుణ్ణి పూజిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుడితే లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు ఒకటి వస్తే వాళ్ళని సూర్య బేస్డ్ జాతకాలు అంటారు. అంటే వీళ్ళు సూర్యుడిని ఎక్కువ పూజించాలి. సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి కాబట్టి ఎక్కువ విష్ణుమూర్తికి సంబంధించిన టెంపుల్స్కి వెళితే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయాలకు వెళ్ళాలి. ప్రతిరోజు కూడా వీళ్ళు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. అలాగే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వాళ్ళు కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు రెండు వచ్చిన వాళ్ళని కానీ చంద్రబేసుడి జాతకాలని న్యూమరాలజీలో చెప్పారు. వీళ్ళు ఎక్కువగా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి ఆలయ దర్శనం చేస్తే తొందరగా లైఫ్లో సక్సెస్ అవుతారు. ప్రతిరోజు కూడా లక్కీ నెంబర్ టూ వాళ్ళు ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. అదేవిధంగా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే త్రీ వచ్చిన వాళ్ళు గురు బేస్డ్ జాతకాలు అంటారు. ఈ లక్కీ నెంబర్ త్రీ వాళ్ళు ప్రతిరోజు కూడా శ్రీం శివాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. వీళ్ళు శివుణ్ణి పూజిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. లైఫ్లో తొందరగా సక్సెస్ రావాలంటే వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళాలి, శివదర్శనం చేసుకోవాలి. అలాగే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళు లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపినప్పుడు ఫోర్ వచ్చిన వాళ్ళని రాహుబేసుడి జాతకాలు అంటారు. ఈ రాహుబేసుడి జాతకాల వాళ్ళు దుర్గాదేవిని ఎక్కువ పూజించాలి. లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే, లైఫ్లో తొందరగా సక్సెస్ అవ్వాలంటే ఈ లక్కీ నెంబర్ ఫోర్ వాళ్ళు దుర్గాదేవిని పూజించాలి. ప్రతిరోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే తొందరగా లైఫ్లో సక్సెస్ అవుతారు. అలాగే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వాళ్ళు లక్కీ నెంబర్ ఫైవ్ వాళ్ళు బుధబేసుడి జాతకాలు అంటారు. అంటే total date of birth add చేస్తే ఫైవ్ వచ్చినా లేదా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన బుధబేసుడి జాతకాలు అంటారు. ఈ బుధబేసుడి జాతకాల వాళ్ళు గణపతిని ఎక్కువ పూజించాలి. గణపతి టెంపుల్కి వెళ్తే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేస్తే సిక్స్ వచ్చిన వాళ్ళని శుక్రబేసుడి జాతకాలు అంటారు. వీళ్ళు అమ్మవారిని ఎక్కువ పూజించాలి. లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా ప్రాబ్లమ్స్ పోవాలన్నా అమ్మవారిని ఎక్కువ పూజించండి, అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళండి. అందులోనూ ప్రత్యేకంగా లలితా అమ్మవారిని పూజిస్తే తొందరగా సక్సెస్ అవుతారు.
ప్రతిరోజు శ్రీమాత్రే నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉండండి, లైఫ్లో తొందరగా సక్సెస్ వస్తుంది. అదేవిధంగా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వాళ్ళు లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసినప్పుడు సెవెన్ వచ్చే వాళ్ళని కేతుబేసుడి జాతకాలు అంటారు. వీళ్ళు ఎక్కువ గణపతిని పూజిస్తే సక్సెస్ అవుతారు. వీలైనప్పుడు గణపతి టెంపుల్స్కి వెళ్ళాలి. గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రం రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అప్పుడు లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, సక్సెస్ తొందరగా వస్తుంది. అలాగే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టిన వాళ్ళని లేదా టోటల్ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే ఎనిమిది వచ్చిన వాళ్ళని శని బేస్డ్ జాతకాలు అంటారు. ఈ శని బేస్డ్ జాతకాల వాళ్ళు లైఫ్లో తొందరగా సక్సెస్ అవ్వాలంటే వెంకటేశ్వర స్వామిని ఎక్కువ పూజించాలి. వెంకటేశ్వర స్వామి టెంపుల్స్కి ఎక్కువ వెళ్ళాలి. ఏ ప్రాబ్లం వచ్చినా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే ఆ ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టిన వాళ్ళు లేదా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే తొమ్మిది వచ్చిన వాళ్ళని కుజబేసుడి జాతకాలు అంటారు. వీళ్ళు లైఫ్లో తొందరగా సక్సెస్ అవ్వాలన్నా, ఏ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలన్నా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఎక్కువ వెళ్ళాలి. ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని రోజు స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అప్పుడు లైఫ్లో తొందరగా సక్సెస్ వస్తుంది. ఇలా మీరు పుట్టిన డేట్ని బట్టి లేదా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి దైవాన్ని పూజిస్తే, ఆ మంత్రం చదువుకుంటే లైఫ్లో తొందరగా సక్సెస్ అవ్వచ్చని సంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలకి పరిష్కార మార్గాల కోసం వేచి చూస్తున్నారా? కుటుంబ సమస్యలతో సతమతమైపోతూ పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా Machiraju Bhakti ఛానల్లో అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలను చెప్పడం జరుగుతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.